నర్సిరెడ్డి గురుస్వామిగా మొదటిసారి మీర్పేటలో మొదటిసారి మాలేశ్వరం నా దగ్గర మాలేసుకున్నాడు స్వామి. ప్రతి సంవత్సరం అలాగే మాల వేసుకొని శబరికొండకి వెళ్తూ వస్తూ ఇప్పుడు 18వ సంవత్సరం పూజ మా శివకుమార్ గౌడ్ అన్నగారి వారి యొక్క ఆధ్వర్యంలో మహా అత్యంత వైభవోపేతంగా మహా అద్భుతంగా ఈ పూజా కార్యక్రమం జరిగింది. ఆ అయ్యప్ప
18 కలశాలతోటి 18 మంది పూర్తి చేసుకున్న స్వాములతో అభిషేకాలు చేయించి
18 అలాగే 18 టాంబడి అంటే 18 కలశాలతోటి 18 సంవత్సరాల పూజ చేసుకొని ఆ 18 మంది 18 టాంబడి గురుస్వాములతోటి చక్రస్నానం చేయించడం జరిగింది.
18 సంవత్సరాలు పూర్తయిన
మన శివకుమార్ గారి అన్న గారి ఆధ్వర్యంలో చాలా మహా అద్భుతంగా జరిగింది స్వామి పూజ. స్వామి శరణం, స్వామి శరణం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఆదిమూల మహాగణపతి భగవానే, శబరిగిరీశనే, శరణు ఘోష ప్రియనే, శరణు ఘోష ప్రియనే, శరణు ఘోష ప్రియనే స్వామియే.
నా పేరు నర్సారెడ్డి గురుస్వామి. ఈ సంవత్సరంతో 18వ సారి వేసుకున్నాను. మొదటిసారి మన శ్రీశైలం గౌడ్ గురుస్వామి దగ్గర మీర్పేటలో వేసుకున్నాను. ఈసారి ఆఖరిసారి 18వ సారి శివకుమార్ గౌడ్ సార్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ 18 18 అంబడి జరుపుకోవడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. గురుస్వాములకు అందరికీ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
500.
500 వరకు, 500 వరకు భక్తులు, అయ్యప్పలు అందరూ అధిక సంఖ్యలో వచ్చి పార్టిసిపేట్ చేసుకోవడం జరిగింది. అత్యంత వైభవంగా గురుస్వామి ఆధ్వర్యంలో చాలా అత్యంత వైభవంగా జరిగింది. చాలా సంతోషం. నేను ధన్యులమని భావిస్తున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
నా పేరు హనుమంత్ గౌడ్ స్వామి. మార్నింగ్ నుంచి నర్సారెడ్డి స్వామి యొక్క 18వ పడి పూజ ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది స్వామి. మార్నింగ్ నుంచి సుకుమార్ గౌడ్ సారి ఆధ్వర్యంలో అభిషేకాలు జరిగినాయి. పూలాభిషేకాలు, గణపతి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ, అయ్యప్ప స్వామి పూజ, మహాపడి పూజ జరిగింది స్వామి. చక్రస్నానం జరిగింది. 18 కలశాలతో స్వామివారికి అభిషేకం కూడా చేయడం జరిగింది. స్వామి శరణం, స్వామి శరణం.